జత్వానీ గారి విషయంలో గత ప్రభుత్వం చేసిన చర్యలను అసలు ఎలా చూడాలంటారు? అసలు ఆ విధంగా తీసుకున్న చర్యలు కానీ, లేదంటే అతను కుక్కల కుక్కల విద్యాసాగర్ అనే YCP నాయకుడు పంపించిన ఫోటోలు కానీ ఆమెకి ఎలా చూడాలంటారు అసలు పరిస్థితిని? అది
కుక్కల విద్యాసాగర్ ఈడ కుక్క. ఈ కుక్క ఎంత పెద్ద ఎదవంటే అసలు ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన ప్రభుత్వంలో ఒక డీజీపీ, ఇద్దరు ఎస్పీలు, ఒక ఏఎస్పీ, మొత్తం ఆరేడుగురు మెయిన్ అధికారులు, మిగతా వాళ్ళు ఒక పది మంది పదిహేను మంది. దీని వెనకాల ఖచ్చితంగా సజ్జలు ఉన్నాడు. అరే సజ్జల, నీ గజ్జల పగిలే రోజు వచ్చింది దగ్గరికి. ఇప్పుడు వరదలు వచ్చి ఆ విషయం కొంచెం పక్కనుందేమో, ఖచ్చితంగా అది బయటకు వచ్చింది.
కేసు పెట్టాడుగా, ఎవరైతే నా పేరు మీద మాట్లాడుతున్నారని చెప్పి ఈటీవీ మీద, టీవీ ఫైవ్ మీద, అలాగే ఏబిఎన్ మీద కేసు పెట్టాడు కదా. మరి నాకు అపాలజీస్ చెప్పాలి, లేదంటే కనుక వంద కోట్ల పరువు నష్టం దావా వేసాడుగా, నా పేరు ఎలా ఉంది అసలు మీరు ఎలా చెప్తారని పరువు నష్టం దావా వేసాడు కదా సజ్జల. మరి
ఒక గుమస్తా గాడికి వంద కోట్లు పరువు ఉంటుందా? వాడు సాక్షిలో గుమస్తా, వాడికి వంద కోట్లు పరువు ఉంటుందా? అట్లయితే నాకు వెయ్యి కోట్లు పరువు ఉంటుంది. పనికిరాని ఎదవ, నువ్వు ఎంతమంది మీద ఎన్ని కేసులు వేసుకున్నా నువ్వే అపాలజీ చెప్పి మోకాళ్ళ మీద నిలబడి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పే రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దగ్గరలోనే ఉంది. ఇకపోతే చెప్తున్నాను, కాదంబరి జత్వాని ఆ అమ్మాయి ఎవరినో ప్రేమించింది, ఆ ప్రేమ విఫలమైంది, ఇష్టం లేదు, ఆగిపోయారు. కానీ ఆ అమ్మాయితో మళ్ళీ ఎప్పుడు కూడా ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం, జిందాల్ గ్రూపుకు సంబంధించిన వాళ్ళని కాపాడటం కోసం ఈ కుక్క విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్ గాడు వీడు వీళ్ళందరినీ కదిలించి, సజ్జల్ని మిగతా వాళ్ళని కదిలించి దుర్మార్గంగా ఆ పిల్లని ఒక్క జత బట్టల మీద తీసుకొచ్చి అశ్లీలమైన ఫోటోలు, అంటే బట్టలు కూడా తీసి ఫోటోలు తీశారని నా అనుమానం. ఆ అమ్మాయి చెప్పుకోలేక చెప్తుంది. ఎంత అన్యాయం అంటే పదిహేను రోజులు అలాగా ప్రైవేటుగా వీళ్ళు దీంట్లో ఉంచారు. ఏది అరెస్ట్, ప్రైవేట్ అరెస్టు. ఎంత దారుణం. చివరగా కాళ్ళకి చెప్పులు కూడా ఇవ్వకుండా నడిపించుకుంటా తీసుకెళ్ళి, అరే మీకు పెళ్ళాలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు, మీకు తెలియదురా ఈ బాధ? వాళ్ళకు వస్తే తెలిసిద్దిరా మీకు ఆ సమస్య. అయినా మీరు ఏమంటారు, ఇడిసేసింది ఈదికి పెద్ద అని చెప్పి మళ్ళీ ఇంకొకళ్ళని అంటాం ఎందుకులే, వీధికే పెద్దవాళ్ళు అయిపోయారు మీరు. అట్లా అయిపోయే ఆ మధ్య నోర్లు బారేసుకొని ఇట్లా తయారయ్యారు. మీ గతి మీ సంగతి. వాడు ఒకడు ఉన్నాడు దుర్మార్గుడు అనంతబాబు. అసలు వీళ్ళందరికీ ఎవరైనా సరే ఇప్పుడు నాతో నాకు కెమెరా పెట్టాడు ఈ కెమెరామెన్, ఈ యాంకరు, ఈయనేం చేశాడు, చెస్ట్ కాడి నుంచి పైన మాట్లాడుతున్నాడు. YCP నాయకులు మొత్తం కూడా నడుం కాడి నుంచి కింద విషయాల్లోనే ఉంటారు.
ఏ
YCP పార్టీ అంటేనే ప్యాంటు జిప్పు కాడి నుంచి మొదలైద్ది, అక్కడి నుంచి కిందకే ఉంటారు కానీ పైకి రారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఏంది అసలు YCP పార్టీలో ఫస్ట్ ఫస్ట్ తీసుకుంటే కనుక గోరంట్ల మాధవ్, తర్వాత ఇప్పుడు చూస్తే కనుక ఒకళ్ళేమో గంట, ఇంకొకళ్ళు అరగంట, తర్వాత అనంతబాబు చిప్పు, తర్వాత ఇంకొకళ్ళు విద్యాసాగర్. ఏందంటారు అసలు? ఏంది దరిద్రం ఏంది ఈ రాష్ట్రానికి అంటారా, లేదంటే ఆ పార్టీ మొత్తం అలాగే ఉందనుకోవాలంటారా?
అంటే మీకు విషయం తెలియదేమో, వైఎస్ఆర్సిపి అంటే ఏందో తెలుసా? యువజన శృంగార రసిక కామ పార్టీ, యువజన శృంగార రసిక కామ పార్టీ వైఎస్ఆర్సిపి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పోతే మొట్టమొదటి గోరంట్ల మాధవ్ అన్నావు కాదు, మొట్టమొదటి అంబటి రాంబాబు, సంజన సుకన్య, తర్వాత గంట అరగంట అన్నాడు అవంతి శ్రీనివాస్, తర్వాత గోరంట్ల మాధవ్, తర్వాత ఇక సత్య శాంతి అనే అమ్మాయిని ట్రాప్ చేసిన విజయసాయి రెడ్డి, ఆ తర్వాత మొన్న దువ్వాడ సంగతి చూసాం, వాడు దువ్వుడో దువ్వుడు దారుణ దారుణంగా. ఇప్పుడు అనంతబాబు, ఇప్పుడేమో ఈ గుడివాడ నానిగాడి శిష్యుడు ఒకడు తయారయ్యాడు గుడ్లవల్లేరు స్కూల్లో కెమెరాలు పెట్టి. అరే మీ అందరికీ లేదు, సీతక్క, కామ్రేడ్ సీతక్క ఒకప్పుడు నక్సలైట్లో పనిచేసే ఉద్యమం పనిచేసేటప్పుడు ఒకడు రేప్ చేసిన వాడిది ఏ ఏ అంగంతో అయితే రేప్ చేశాడో అంగం కోసేసింది నడిబజార్లో కోసేసింది సీతక్క అంటే చరిత్ర అది, మీరు అది తెలుసుకున్నామని నక్సలైట్గా ఉన్నప్పుడు. అలా మీ అందరి కూడా అటువంటి మదమెక్కిన వాళ్ళకి, ముఖ్యంగా మదమెక్కిన యువజన శృంగార రసిక కామ పార్టీ వాళ్ళకి అది తెంపేస్తేనే మీరు పచ్చి పద్ధతిగా ఉంటారని చెప్పి నేను ఇంత పచ్చిగా చెప్తాను. కారణం ఏంటంటే మీ రాజకీయం మొత్తం దాని చుట్టే తిరుగుతుందిరా, దాని చుట్టే తిరుగుతుంది. మిమ్మల్ని అసలు నాకు ఇప్పుడు కోపం వస్తుంది నేను కా కానీ కోపాన్ని మనం ఏం చేయలేం కదా, ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా, శాంతి భద్రతలు కాపాడటానికి పోలీసులు ఉన్నారు కదా. ఆ పోలీసుల్లో ఒక్కళ్ళైనా సరే సరైన వాళ్ళు ఉండి మీ అంగాల కరెంట్లు పెడితే గోల లేకుండా పోతేమోనని నా అభిప్రాయం.
గడిచిన మూడు రోజులుగా పడుతున్న వర్షాలకి వచ్చిన వరదకి అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటారు? వరద సహాయ చర్యలు అనేది పక్కన పెట్టేసిందనే మాట అయితే వినపడుతుంది కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ముఖ్యంగా నేను ఒక మాట చెప్పాలి, ఈ భూమి మీద ఎవరికి భయపడక్కర్లేదు కానీ ప్రకృతికి భయపడాల్సిందే. ఆ మాట నేను కాదు, కొంచెమైనా తెలివిగలవాడు ఎవరైనా చెప్పే మాట. ప్రకృతి అంటే ఎవడైనా భయపడతాడు, ప్రకృతి ఎవరినైనా పట్టి పీడించగలదు, అగ్ని, గాలి, నిప్పు, నీరు ఇవన్నీ కూడా. కానీ వరుణ దేవుడు కురిపించే వర్షం, వరద కానీ నీరు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రిని చూసి భయపడుతుందని చెప్తున్నాను. ఎందుకంటే గడిచిన రెండు రోజుల నుంచి ఆ మహానుభావుడు ఎన్నాళ్ళు బతుకుతాడు? వంద రోజులు, వంద సంవత్సరాలు బతుకుతారేమో ఎవరైనా సరే. ఆ మహానుభావుడు కూడా వందేళ్ళు నిండు నూరేళ్ళు బతకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. కానీ వెయ్యేళ్లకు సరిపోను చరిత్ర లిఖించుకుంటున్నాడు, వెయ్యేళ్లకు సరిపోను చరిత్ర లిఖించుకుంటున్నాడు నారా chandrababu naidu అని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఆ విధంగా అతను అర్ధరాత్రి నాలుగు గంటలకి విజయవాడ సింగనగర్ ఏరియాలో తిరిగి ప్రతి ఒక్కరికి నేనున్నా అని ధైర్యం చెబుతూ వాళ్ళకి ఆహారం అందిస్తూ, అది మామూలుగా ఆయన చెబితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ వాలంటీర్స్ కానీ ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే అధికారులు కానీ వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళ పనితీరుని సమీక్షించుకుంటూ ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఎప్పటికప్పుడు ఎవరికి ఏది కావాలో చివరికి బట్టలు కూడా ఇప్పిస్తున్నాడు. గతంలో కూడా ఇట్లాగే వరదలు వచ్చినాయి రెండు వేల తొమ్మిదిలో గోదావరి ప్రాంతంలో వస్తే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక ఉల్లిపాయి, ఒక బంగాళదుంప, ఒక టమాటా ఇచ్చాడు. ఆ మూడు శాల్తీలు చూపించుకుంటూ పెద్ద ట్రోలింగులు జరిగినాయి. దమ్ముంటే ఇప్పుడు ఒక్క నాయకుడైన వాళ్ళలో గెలిచిన వాళ్ళు కాదు ఓడిపోయినా కూడా ప్రజలకు పనిచేయచ్చు. బయటికి రమ్మనండి, ప్రజలకి సేవ చేయమనండి. ఈ విధంగా అయినా సరే వాళ్ళు ఒకసారి కొంచెమైనా గుర్తింపు తెచ్చుకుంటారు. లేదా తెలుగుదేశం పార్టీ లోపాలుంటే చెప్పమనండి, చెప్పలేరు. ఎందుకంటే అంత కష్టపడే మనిషిని ఏలెత్తి చూపడానికి కూడా అవకాశం లేకుండా ఈరోజు నారా chandrababu naidu పనితీరే నిదర్శనం అని చెప్తున్నాను. ఇకపోతే వరుణుడు చల్లబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్యాయం అయిపోతున్నారు ప్రజలు. ఎన్ని కష్టాలు ఇక్కడంటే chandrababu naidu ఉన్నాడు కాబట్టి తట్టుకుంటారు. తెలంగాణ పరిస్థితి ఏంటి, మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంది, కొంచెమైనా చల్లబడితే బాగుండని ఈ సందర్భం కోరుకుంటున్నాను.
chandrababu naidu గారు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పిన ఒక మాట చెప్తాను, నేను వెళ్తే అధికారులు పనిచేయరు, అందరు నా చుట్టూ ఉంటారు కాబట్టి నేను వెళ్ళాల్సిన అవసరం ఉంది, అధికారులతో పని చేయించుకోవచ్చు కదా, మనం ఇక్కడే ఉండి సమీక్ష చేసి అన్నారు. మరి chandrababu naidu గారు అదే పని చేయొచ్చు కదా, ఆయన ఎందుకు వెళ్ళారంటారు? అంటే ఇది ప్రచార యావ ప్రచార యావతో ఏమన్నా వెళ్ళారనుకోవాలంటారా?
జగన్మోహన్ రెడ్డి వెళ్తే అధికారులు పనిచేయరు, శవాన్ని చూస్తే నవ్వుతుంటాడు. అక్కడ వాళ్ళు ఏం చేయాలో తెలియదు, వాళ్ళు నవ్వితేనేమో ఏమైద్దో వాళ్ళు మీమాంసలో ఉంటారు. అట్లాగే ఎవడో సంతోషంగా ఉంటే ఏడుస్తుంటాడు, తాంబూలాలు ఇస్తే నేను పోతా అన్నట్టు నుంచుంటాడు. ఎక్కడ ఏ పని చేయాలో అధికారులకు చెప్పడం కూడా చేతగాని ముఖ్యమంత్రి ఆయన. అందుకని చెప్పి ఏ రోజైనా సరే ఏ విషయం మీదైనా ఇటువంటి వరదల విషయంలో కానీ గంజాయి విషయంలో కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఎప్పుడైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ఓ ప్రెస్ మీట్ పెట్టి సమీక్ష చేసి అధికారులతో ఆ అధికారులతో సమీక్ష చేసిన విషయాన్ని ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పి ఏ రోజైనా ఆయన తన బాధ్యత తాను ఖచ్చితంగా నిర్వహించిన సంఘటన ఏమైనా ఉంటే చెప్పమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అతను ఒక చేతగాని ముఖ్యమంత్రి కాబట్టే జనం పులివెందుల ఎమ్మెల్యేని చేసి వదిలిపెట్టారు. అటువంటి అసమర్థుడు ఇన్నాళ్ళు రాజ్యం వెళ్ళినందుకు, ఐదేళ్లు రాజ్యం వెళ్ళినందుకు ప్రజలు ఒక నరకాసురుడి వధ జరిగినప్పుడు దీపావళి జరుపుకున్నట్టు మొన్న ఎన్నికలు జూన్ నాలుగో తారీఖు నాడు ఏ రోజైతే ఎన్నికల ఫలితాలు వస్తున్నాయో ఆ రోజు ఆ విధంగా మందులు కాల్చుకొని ఆనందపడ్డారు. ఆ దీపావళి టపాసులు మొత్తం ఆ రోజు కాల్చుకొని ఆనందపడ్డారని ఈ సందర్భం గుర్తు చేస్తున్నా.
chandrababu naidu ఇల్లే మునిగిపోయింది, ఇక ఆయన ప్రజలకేం సేవ చేస్తాడు అని చెప్పి మరి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు కదా, మరి దానికేం చెప్తారు? మరి
అరే chandrababu naidu ఇల్లు మునగాలంటే తాడేపల్లి ప్యాలెస్ కూడా మునిగిద్ది, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తాడేపల్లి ప్యాలెస్ ఏమో పైకి తేలి, ఇదేమో మునగటానికి అది బెండా ఇది గుండా.
రెండు గుండ్లే గట్టియే, ఏం పర్వాలేదు, స్ట్రాంగ్గానే ఉంటాయి. అది బెండు కాదు, ఇది గుండు కాదు, రెండు కూడా ఇల్లులే. ఈ విషయం గుర్తుపెట్టుకో. అంబటి, నీకు ఇంకా మదం అనగలేదురా. నీకు ఈ మధ్య నీ ఫోన్లు ఎత్తట్లేదని తెలిసింది నాకు సంజన సుకన్య. అప్పుడంటే ఎమ్మెల్యేవి మినిస్టర్ కాబట్టి వాళ్ళు ఫోన్లోనే ఎత్తారు. వాళ్ళు ఎత్తకపోయేసరికి ఏం చేయాలో తెలియక ఇలా మాట్లాడుతున్నావు. వాళ్ళు కనుక ఫోన్ ఎత్తినట్టయితే మాకు ఈ సమస్యలు ఉండే కాదు. నీది నీ సొల్లు వినిపించి వినాల్సిన బా పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉండదు. అది నేను ఈ విధంగా చెప్పేది. అంబటి రాంబాబు, నా మాటిని ఇక నుంచైనా సరే పద్ధతిగా ఉండు, పద్ధతిగా మాట్లాడు. లేకపోతే నువ్వు ఒకటంటే వెయ్యి అనగలిగిన దమ్ముంది మాకు. కానీ మా అధినేత మంచివాడు, ఇట్లా అంటే ఒప్పుకోడు. కాబట్టి మేము ఇంతటితో ఆపుతున్నా సెన్సార్ కటింగ్ లేకుండా.
మరి గుడ్లవల్లేరు కాలేజీలో జరిగిన సంఘటన ఎలా చూడాలంటారు? మూడు వందల మంది అమ్మాయిల వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారు ఒక మాట, ఇంకో పక్కన సీసీ కెమెరాలతోటి రహస్యంగా చిత్రీకరించిన చిత్రీకరిస్తున్నారు అంటున్నారు, దీని వెనకమాల అధికార పార్టీ ఉందంటున్నారు. మరి లోకేష్ గారు చూస్తేనేమో సీసీ కెమెరాలు చూపించండి అని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు. ఏం చేయాలంటారు అసలు? ఈ సంఘటన జరిగిందంటారా, జరగలేదంటారా, మీడియా సృష్టి అంటారా, లేదంటే అపోహ అనుకోవాలంటారా, లేదంటే జరిగినా కూడా ఈ ప్రభుత్వం ఆపుతుందా, కవర్ చేస్తుంది అనుకోవాలంటారా?
నేను ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను ఒక ఆడపిల్లల తండ్రిగా చెప్తున్నాను. అక్కడ నిజంగా సీసీ కెమెరాలు పెట్టి ఫుటేజీలు కనుక తీస్తే వీడియో ఫుటేజీలు వాడిని ఉరి తీయాలి, బహిరంగంగా ఉరి తీయాలి. వాడు కూడా ఎవడో కాదు, గుడివాడ నానిగాడి శిష్యుడే. వాడు TDP మీద ట్రోల్స్ చేసిన వాడే నిన్న మొన్నటిదాకా. నాలాగా ఈ సొల్లుబాగుడంతా కూడా వాగినవాడే. కాకపోతే నేను ఒక మాట చెప్తున్నాను, ఆడపిల్లలు ఆడపిల్లలు ఈరోజు బయటికి రావాలంటే ఎంత విలవిల్లాడిపోతున్నారు. భారతదేశం మొత్తం అట్టుడికిపోయింది కోల్కతాలో జరిగిన ఒక రేపు సంఘటన, రేపు మర్డర్ సంఘటన. అటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కడా రాకూడదు. ప్రజల్లో చైతన్యం రావాలి. ముఖ్యంగా విద్యార్థులే ఇటువంటి వాటికి పాల్పడితే ఎవరికి చెప్పాలి? కానీ ఇక్కడ అక్కడ ఖచ్చితంగా అధికారులు దాని మీద బాగా పనిచేస్తున్నారు, పోలీసు వారు. వాళ్ళ రిపోర్ట్లు వచ్చేదాకా ఆ విషయం మాట్లాడటం అంత సరైంది కాదని నేను అనుకుంటున్నాను. కానీ అలా జరగటం ముమ్మాటికి తప్పే. వాడిని మాత్రం ఉరి తీయాల్సిందే.